దత్తాత్రేయమహం వందే యోగముద్రా విరాజితం బ్రహ్మచర్య వ్రతాసక్త అవధూత స్వరూపిణం. శ్రీ గురుదత్తపీఠం అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోల్ని వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా సంపూర్ణమైనటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని ఆ యొక్క దత్తున్నే ప్రార్థిస్తున్నాను. ఈ రోజున ఈ వీడియో దేని గురించి చేస్తున్నాను అంటే, చాలామందికి సహజంగా వచ్చేటటువంటివి ఈ మధ్య కాలంలో పితృదోషాలు. ఈ యొక్క పితృదోషాల వలన జరుగుతున్నది ఏమిటి అంటే, అభివృద్ధి లేకపోవడం, సంతానము, సంతానం కంటే ముందు జరగవలసినటువంటి వివాహము, వీటిల్లో ఇబ్బందులు చాలా ఎదుర్కొంటూ ఉంది సమాజం అనేది. అయితే దీని కొరకు మనం ఎవరినైనా పండితులని సంప్రదించినప్పుడు సహజంగా వారు చెప్పేది పితృదోషం ఉంది, పితృదోషానికి నివారణ పూజలు చేయండి అని చెప్పేసి చెప్పడంతో చెయ్యగలిగిన వాళ్ళు అంత ఖర్చును పెట్టుకుని చక్కగా ఆ యొక్క పూజలను చేసుకోగలుగుతున్నారు. మరి చేసుకోలేనటువంటి వారి సంగతి మనం చెప్పలేం. కాబట్టి ఈ రోజున అటువంటి పితృదోషాలు కూడా తొలగించగలిగేది, సర్వశక్తివంతమైనది, సర్వత్రా రక్షణని, సంతోషాన్ని, సర్వ ఈతి బాధలని, ఈతి బాధలు అంటే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులే గాని, లేదా మన కంటికి కనబడనటువంటి దుష్టశక్తుల ద్వారా ఏర్పడేటువంటి బాధలు గాని, వేటినైనా తొలగించగలిగేటటువంటి గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి ఒక నామాన్ని నేను ఈరోజు మీకు వివరించబోతున్నాను. జై గురుదత్త. మనం చేయగలిగినటువంటి ఒకే ఒక్క నామం, ఖర్చు లేనటువంటిది, కలియుగంలో శీఘ్ర ఫలప్రదమైనటువంటిది నామజపం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో భగవన్నామస్మరణ చేస్తారో వారు తరిస్తారు. అయితే ఇందాక చెప్పినట్లుగా సహజంగా ఈ పితృదేశ ఈ యొక్క పితృదోషాలు ఉత్పన్నమైనప్పుడు వాటి నుండి బయటపడాలి అంటే చేయదగినటువంటి గొప్ప నామమే శ్రీ గురుదత్తాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః, శ్రీ గురు అత్రి అనసూయా వరదాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నేను మూడు రకాలుగా దీన్ని చెప్పడం జరిగింది. ఇందులో ఏ నామాన్నైనా సరే మనం గనక స్మరణ చేస్తూ ఉంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో సకల విధాలైన శుభాలు కలిగి సర్వ పితృదోషాలు కూడా తొలగుతాయి అని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది. జై గురుదత్త, జై జై గురుదత్త. దత్తాత్రేయుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి మీద ఉండి మీరందరూ కూడా దత్తుని యొక్క అనుగ్రహంతో పునీతులు కావాలని ప్రార్థిస్తున్నాను.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గురుదేవ దత్త.